ఏమన్నా చదువుకున్నారా మీరు?
బీకామ్ అండి.
ఓహ్!
బీకామ్ చేశాను.
మరి బీకామ్ చదివారు. ఈ బిజినెస్‌లోకెలా?
ఇది అమ్మ నుంచి నేర్చుకున్నాను.
ఆ!
ప్లస్ ఫుడ్ అంటే కొంచెం ప్యాషన్. ఇంకా దాని నుంచి ఇంక ఇలా వచ్చేసాను అంతే.
హ్మ్. సో, మంచిగా సార్ కూడా హెల్ప్ చేస్తారనుకుంటా మీకు.
అవును. మా హస్బెండ్ కూడా నాకు హెల్ప్ హెల్ప్ చేస్తాడు.
హ్మ్.
నాకేదైనా కావాలన్నా, మెటీరియల్ కావాలన్నా, ఇప్పుడు మీకు నేను రవ్వ అని చెప్పాను కదా! అది ఇక్కడ మనకి దొరకదు.
హ్మ్. ఆ!
అనంతపురం సైడ్ దొరుకుతుంది. అక్కడ మా బ్రదర్ పంపిస్తే నాకు ఇక్కడ ఎర్రగడ్డ దగ్గర మా వారు తీసుకొని వస్తారు. ఎర్లీ మార్నింగ్ 5కి బస్సుకు పంపిస్తారనమాట.
ఓకే. చిరోటి రవ్వ ఇక్కడ దొరకదు.
అస్సలు దొరకదు ఇక్కడ. నాకు అక్కడ మా అన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి రాయలసీమలో ఫేమస్ అది.
ఆ! ఓహో!
సో, నాకు అక్కడ మా బ్రదర్ వాళ్ళు పంపించేస్తారనమాట. ఇక్కడ నాకు ఎర్రగడ్డకెళ్ళి తీసుకురావడము, తర్వాత మళ్ళీ మనకి ఇది ప్యాకింగ్ ఉంటుంది.
హ్మ్.
ఇది కూడా నేను వేరే దగ్గర నుంచి తెప్పించుకుంటా, అన్న వాళ్ళ దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
ఇది నాకు మా ఆయనే వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది.
ఇవేం ఆకులు? మోదుగాకులైతే కావు.
మోదుగాకులు, విస్తరాకులు అంటారు.
మోదుగాకులా ఇవి?
మోదుగాకు.
అంటే ఇంత ఇంత పెద్దగా చూడలేదు నేనెప్పుడు.
మోదుగాకే అది.
ఓకే.
ఇది మనం ప్యాకింగ్‌కి ఇది యూజ్ చేస్తున్నాం అనమాట.
హుహుహు.
మనం మామూలుగా ఇప్పుడు స్వీట్ షాప్‌లో బొబ్బటికి మధ్యలో బటర్ పేపర్ ఉంటుంది.
అవును. అవును. బటర్ పేపర్ ఉంటుంది.
సో, మన కాన్సెప్ట్ ఏంటంటే హెల్తీగా ఇవ్వాలి, హైజీనిక్‌గా ఇవ్వాలి.
హ్మ్.